Hi viewers, welcome to Vision five T V. ప్రముఖ తెలుగు సినీ నిర్మాత డీవీవీ దానయ్య గురించి తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారుండరు అంటే అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల తొంభై రెండులో జంబలకిడి పంబ సినిమా ద్వారా నిర్మాతగా మారిన ఆయన ఇప్పటికే టాప్ ప్రొడ్యూసర్గా కొనసాగుతున్నారు. డీవీవీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై ఎన్నో అద్భుతమైన చిత్రాలను నిర్మించిన తన టాలెంట్ను ప్రూవ్ చేసుకున్నారు. అయితే ఈయన పవన్ కళ్యాణ్ హీరోగా ఓ సినిమాను నిర్మించేందుకు సిద్ధమయ్యారు. అదే ఓజీ సినిమా. ఈ సినిమా ప్రకటించిన చాలా కాలమే అవుతుండగా ఇప్పుడు ఈయన షాకింగ్ కామెంట్లు చేశారు. సినిమాపై అప్డేట్ ఇచ్చారు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా రాబోతున్న the call him O G సినిమాను డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డీవీవీ దానయ్య నిర్మిస్తున్నారు. అయితే సాహో ఫేమ్ సుజిత్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. తెలుగుతో పాటు తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషలో రాబోతున్న ఈ సినిమా డీవీవీ దానయ్య నుంచి వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినట్టు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ముఖ్యంగా నేరుగా డీవీవీ దానయ్యనే ఈ చిత్రాన్ని తెలంగాణకు చెందిన మరో బ్యానర్కు ఇచ్చినట్టు సోషల్ మీడియాలో వైరల్ అయింది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్లకు the call him O G ప్రాజెక్టును దానయ్యే అప్పగించినట్టు చెప్పుకొచ్చారు. అయితే దీనిపై అధికారిక ప్రకటన కూడా త్వరలోనే వస్తుందంటూ వివరించారు. అయితే తాజాగా దీనిపై డీవీవీ దానయ్య స్పందించారు. తాను ఈ ప్రాజెక్టును మరెవరికి ఇవ్వలేదని వివరించారు. ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన అదిరిపోయే విషయాలు చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఓజీ సినిమా మనది, ఎప్పటికీ మనదే అని రాసుకొచ్చారు. అంతేకాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా ఎలా ఉండబోతుందో కూడా తమకు పూర్తి క్లారిటీ ఉందని, ఈ సినిమాను ముందుకు తీసుకెళ్లేందుకు తాము ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పుకొచ్చారు. అలాగే ఈ సినిమాలో నటిస్తున్న పవన్ కళ్యాణ్కు ఎప్పటికీ తాను కృతజ్ఞుడే అంటూ వివరించారు. అలాగే చివర్లో ఆకలి ఎక్కువ కాలమే ఉంటుంది, కానీ చిరుత మాత్రం వేటను ఎప్పటికీ వదిలిపెట్టదు అని చెప్పుకొచ్చారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.